మామ, నిన్న ఓటీటీలోకి ఓ వణికించే హర్రర్ థ్రిల్లర్ అయితే వచ్చేసింది మామ. వైరస్ హర్రర్ నేపథ్యంలో తెరకెక్కిన ఈ మూవీ ఆడియన్స్ కి అయితే మంచి థ్రిల్ అయితే ఇస్తుంది మామ. ఈ మూవీలోని కొన్ని సీన్లు ఐఫోన్ లో తీయడం అయితే విశేషం మామ.
వణికించే సీన్లతో భయపెట్టే సన్నివేశాలతో సాగే ఈ సినిమా హర్రర్ థ్రిల్లర్ ఫ్యాన్స్ కు ఓ మంచి మీల్స్ లాంటిది మావా. బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ గా నిలిచిన American cinema twenty years later the bone temple మొన్న సెప్టెంబర్ ఇరవైన ఓటీటీలో అయితే అడుగుపెట్టింది మావా. ఈ హర్రర్ థ్రిల్లర్ తెలుగులోనూ స్ట్రీమింగ్ అవుతుంది మావా. బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసిన American horror thriller twenty years later the bone temple movie నిన్నైతే ఓటీటీలోకి అయితే వచ్చేసింది మావా. ఇప్పుడు డిజిటల్ స్ట్రీమింగ్ అవుతుంది. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ లో ఇది అందుబాటులో అయితే ఉంది మావా. ఇంగ్లీష్, తమిళం, తెలుగు, హిందీ భాషల్లో ఈ మూవీ స్ట్రీమింగ్ అవుతుంది మావా. జూన్ ఇరవైన ఈ మూవీ థియేటర్లో అయితే రిలీజ్ అయింది మావా. అరవై మిలియన్ డాలర్ల బడ్జెట్ తో రూపొందిన ఈ సినిమా ఏకంగా నూట యాభై ఒకటి పాయింట్ రెండు మిలియన్ డాలర్ల వసూళ్లు అయితే రాబట్టింది. అంటే ప్రపంచవ్యాప్తంగా సుమారు పదమూడు వందల ముప్పై ఒకటి కోట్ల కలెక్షన్ ఖాతాలో అయితే వేసుకుంది మావా. Blockbuster horror thriller twenty years later movie మూడు నెలలకు అయితే ఓటీటీలోకి అయితే వచ్చింది మావా. జూన్ ఇరవైన థియేటర్లో రిలీజ్ అయిన ఈ మూవీ ఇప్పుడు సెప్టెంబర్ ఇరవైన డిజిటల్ స్ట్రీమింగ్ అయితే వచ్చేసింది. ఈ హర్రర్ థ్రిల్లర్ మూవీలోని కొన్ని సీన్లు ఐఫోన్ ఫిఫ్టీన్ మ్యాక్స్ ప్రో తో షూట్ చేయడం విశేషం మావా. ఈ మూవీ హర్రర్ ఫ్రాంచైజీలో మూడో పార్ట్ గా అయితే వచ్చింది. ఇది twenty eight days later film series లో ఓ పార్ట్ మావా. ఇంతకు ముందు ఇందులో రెండు వేల రెండులో ట్వంటీ ఎయిట్ డేస్ లేటర్, రెండు వేల ఏడులో twenty eight weeks later movies అయితే వచ్చాయి. రెండు వేల ఇరవై ఐదులో ట్వంటీ ఇయర్స్ లేటర్ సినిమా అయితే వచ్చింది మావా. ఈ మూడు సినిమాలు కూడా సూపర్ డూపర్ హిట్లుగా అయితే నిలిచాయి మావా. ఈ సినిమా ఇంతకీ స్టోరీ ఏంటంటే రెండు వేల రెండులో ఓ వైరస్ వచ్చి మనుషులంతా రాక్షసుల్లో మారిపోతారు, జనాలను అయితే చంపుతారు మావా. సరిగ్గా ఇరవై ఎనిమిది ఏళ్ల తర్వాత మరోసారి ఆ వైరస్ వ్యాప్తి చెందుతుంది. మరి ఇప్పుడు ఆ వైరస్ ను ఎలా అడ్డుకున్నారు, రాక్షసులుగా మారిన వాళ్ళ నుంచి హీరో కుటుంబాన్ని ఎలా కాపాడుకున్నాడు అన్నదే స్టోరీ మావా. ట్వంటీ ఇయర్స్ లేటర్ మూవీకి డానీ బోయలే డైరెక్టర్ మావా. ఇందులో జోడీ కార్నర్, ఆరోన్ టైలర్, జాక్ ఓ కర్నెల్ తదితరులు అయితే నటించారు మావా. మావ ఈ మూవీ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. ఈ మూవీలో వచ్చే ఫైట్ సీన్స్ గానీ, హర్రర్ సీన్స్ గానీ, బీజిఎం గానీ వేరే లెవెల్ అయితే ఉంటుంది మావా. అలాగే మీలో ఇంకా ఎవరైనా ఈ మూవీ చూడకపోతే వెంటనే వెళ్ళైతే చూసేయండి మావా. ఈ మూవీ చూసాక మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేసేయండి మావా. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మావా. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మరిన్ని ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ లో పెట్టుకోండి మావా. And thank you for watching, thank you for your love and tata bye bye, see you మావా. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.